ప్రాణం అల్లాడిపోదా అమ్మాడి, అందం కట్టేసుకుంటే అమ్మాడి, ఇంకా కల్లోనే ఉన్నా అమ్మాడి, ఈ మాటే అంటూ ఉంటూ రోజంతా నిన్ను దలడుగా, హే ముద్దు ముద్దు ముద్దంటూనే ముద్దొస్తాడే, కాలి వేలే తాకద్దంటూ ముద్దొస్తాడే, ఉప్పు మూట ఎత్తేస్తూనే ముద్దొస్తాడే, కోపం లోను ముద్దొస్తాడే.
Hello friends, welcome back to Ismart Aruna Lifestyle Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్ ఉన్నాను. మీ అందరూ కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And yes, March month end అయిపోతుందంటే మన April month registrations అయితే స్టార్ట్ అయిపోతాయి కదా. ఆల్రెడీ చాలా మంది ఇంకా మార్చ్ ఎండ్ అవ్వట్లేదు, ఇంకా రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేయలేదు అంటే అక్క తొందరగా రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేసేయండి, April మంత్ జాయిన్ అవ్వాలి, మార్చ్కి అనుకున్నాము కుదరక ఏప్రిల్కి జాయిన్ అవ్వాలనుకుంటున్నాము, తొందరగా జాయిన్ చేసేయండి అనేసి చాలా మంది రిక్వెస్ట్ అవి చేస్తున్నారు అనమాట. ఎస్, మీ అందరి కోసమే ఈసారి కొంచెం తొందరగానే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేసేస్తున్నాను. అండ్ నేను కూడా ఊరెళ్ళే హడావిడిలో ఉంటాను నెక్స్ట్, ఇంకా చాలా హడావిడి హడావిడి అంతా అయిపోతుంది అనేసి. సో ఇప్పుడే నుంచే నేను రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసేస్తున్నాను. ఓకే, సో April మంత్కి అసలు ఎలా ఉండబోతుంది ఏంటి అనేది కంప్లీట్గా ఈ వీడియోలో అయితే మీరు చూడబోతున్నారు. అండ్ ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, అలాగే బెల్ ఐకాన్ హిట్ చేస్తే నోటిఫికేషన్స్ వస్తాయి. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియోకి మీరు వాల్యుబుల్ లైక్స్ ఇస్తే డెఫినెట్గా ఇది ఇంకా మంచిగా రీచ్ అవుతుంది, చాలా మందికి హెల్ప్ అవుతుంది, ఎస్పెషల్లీ ఉమెన్ అండ్ మెన్. మనకి మన గ్రూప్స్ అనేది తెలుసు కదా మీ అందరికీ, women, men, kids, teenagers, hostel వాళ్ళు అండ్ వర్కింగ్ ఉమెన్, చాలా మంది thyroid, PCOS, PCOD and pregnant ladies and post pregnancy కానీ, బ్రెస్ట్ ఫీడింగ్ మదర్స్ కానీ, అలాగే ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేసే వాళ్ళు కానీ, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వాళ్ళు కానీ, ఎవరైనా హ్యాపీగా జాయిన్ అవ్వచ్చు. మన గ్రూప్లోని అందరూ ఉంటారు. సో డిఫరెంట్ డిఫరెంట్ గ్రూప్స్ ఉంటాయి అండ్ అందరికీ కూడా మేము చాలా బెస్ట్ diet అనేది సజెస్ట్ చేస్తూ ఉంటాం కదా. సో ఈసారి అయితే నేను చెప్తున్నాను కదా, మార్చ్ ఇంకా రివ్యూస్ అయితే నేను తీసుకోలేదు, because 21 days challenge అనేది పెడుతూ ఉంటున్నాను కదా ఎవ్రీ మంత్. సో దానికి కరెక్ట్గా ఈ రోజుకి అది 21 డేస్ ఎండ్ అవుతాయి. సో నేను రివ్యూస్ కలెక్ట్ చేసుకొని అవన్నీ నేను వీడియో చేసి ఎడిట్ చేసి అన్నీ చేసేసరికి చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. అది ఇప్పుడప్పుడే అవ్వదు. అండ్ నెక్స్ట్ నేను కూడా ఊరు వెళ్ళే హడావిడి నాకు, రేపు ఇంకా ఊరు బయలుదేరుతాను. సో ఈ హడావిడిలోని నేను వీడియో అవి మళ్ళీ అవన్నీ రివ్యూస్ కలెక్ట్ చేసుకొని స్క్రీన్ షాట్స్ తీసుకొని అవన్నీ పెట్టడం అంటే కొంచెం నాకు వర్క్ ప్రాసెస్ అనేది ఎక్కువ అవుతుంది. సో ఈసారి అయితే నేను రివ్యూస్ మార్చ్ వాళ్ళవి ఇంకా షేర్ చేయట్లేదు, కానీ డెఫినెట్గా ఊరు వెళ్ళాక నేను టైం తీసుకొని కొంచెం షార్ట్ వీడియో కిందైనా సరే రివ్యూస్ అన్ని కంపల్సరీ పెడతాను. సో మార్చ్ మంత్ వాళ్ళు ఎవరు ఫీల్ అవ్వద్దు, అక్కేంటి మా రివ్యూస్ ఇందులో షేర్ చేయలేదు అని అనుకోవద్దు. Because చాలాసార్లు చాలా మంది ఫీల్ అవుతారు. అప్పుడప్పుడు ఏదైనా ఒకటి మిస్ అయినా అక్క నా రివ్యూ నువ్వు పెట్టలేదు అక్క అనేసి అంటూ ఉంటారు అనమాట. So I feel so happy because వాళ్ళంతా మంచిగా చేస్తూ ఉన్నారు అండ్ ఆ రిజల్ట్ని చూసుకోవడానికి వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు మన వీడియోస్లోని. I feel so happy and very glad. మీరు ఇదే జీల్తోని ఇలాగే వెళ్తూ ఉండండి. నేను మీ అందరి కోసం మంచి మంచి వీడియోస్ అవి చేస్తూ ఉంటాను. ఇంకా నేను అనుకుంటున్నాను రెగ్యులర్ వీడియోస్ నేను లైవ్ ఇస్తూ ఉన్నాను, కానీ రెగ్యులర్ వీడియోస్కి నేను కొంచెం దూరంగా ఉంటున్నాను because of time అండి. టైం వల్ల నేను అలా చేయలేకపోతున్నాను. ఈసారి నుంచి నేను కొంచెం ట్రై చేసి రెగ్యులర్ వీడియోస్ కూడా కొంచెం ఎక్సర్సైజ్ వీడియోస్ అవి నార్మల్ వీడియోస్ కూడా నేను కొన్ని కొన్ని షేర్ చేద్దాము అని అనుకుంటున్నాను. సో టైం తీసుకొని నేను అవన్నీ కూడా చేస్తాను మీ అందరి కోసం. అండ్ ఈసారి April మంత్ ఎలా ఉండబోతుంది అనేది నేను మీకు చెప్పబోతున్నాను. సో April diet group ఎవరైనా రిజిస్టర్ కావాలి అనుకుంటే ఫస్ట్ అయితే స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి మీరు గూగుల్ పే కానీ ఫోన్ పే కానీ చేసి 1000 రూపీస్, ఓకే, 1000 రూపీస్ గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసేసి సేమ్ నెంబర్కి మీరు పేమెంట్ స్క్రీన్ షాట్ అనేది వాట్సాప్లో పంపించేస్తే మిమ్మల్ని అనుష యాడ్ చేయడం జరుగుతుంది. మార్చ్ 31 కల్లా మీరు గ్రూప్లో యాడ్ అవుతారు. మార్చ్ 31, April 1 ఆ టైం కల్లా మీరు గ్రూప్స్లోని యాడ్ అవుతారు. ఓకే, సో యాడ్ అయ్యాక మేము అంత ఇన్ఫర్మేషన్ అని పంపించడం కానీ, డైట్ చార్ట్ షేర్ చేయడం కానీ, డైట్ చార్ట్ తాలూకా ఏంటి మొత్తం డైట్ చార్ట్ ఒకటే షేర్ చేసేయకుండా దాని రెసిపీస్ అన్నీ కూడా లింక్స్ అవి షేర్ చేస్తాము. అట్ the same time ఆ డైట్ చార్ట్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో కూడా పెడతాం. ఓకే, సో ఇలా ఉంటుంది. అండ్ రోజు మీరు అది ఫాలో అవ్వాలి. ఫాలో అవుతూ మీరు దాన్ని మీరు ఏమేమి తింటున్నారు, ఏం చేస్తున్నారు అన్నీ కూడా ఫొటోస్ అవి తీసుకోవాలి. అవన్నీ మాకు రోజు షేర్ చేయాలి. మీ వెయిట్తో పాటు మీరు ఏం తిన్నారు ఏంటి క్లియర్గా టెంప్లెట్ అవి ఇస్తాము. ఆ టెంప్లెట్లో ఫిల్ చేసి ప్రతిదీ మీరు అన్ని ఫొటోస్ షేర్ చేసి చేస్తే మేము దానికి ప్రతిరోజు, ఈ రోజు ఆ రోజు అని కాదు, ప్రతిరోజు రివ్యూ అనేది షేర్ చేస్తాం. ఓకే, సో మీకు ఆ రివ్యూ చేయడం వల్ల ఏంటి అంటే మీకు తెలుస్తుంది మీరు ఏం తప్పు చేసినా ఏం చేసినా సరే. అండ్ కొంతమంది ఏంటి అంటే వెయిట్ లాస్ కోసం అనేసే కాదు కానీ ఒక కన్సిస్టెన్సీ కోసం అనేసి చాలా మంది జాయిన్ అవుతుంటారు. సో ఇలా చేస్తూ ఉంటే కన్సిస్టెంట్గా ఉంటాను కదా అని. సో అలాంటి వాళ్ళు కూడా మంచి రివ్యూస్ అవి ఇవ్వడం వల్ల వాళ్ళు చేసే మిస్టేక్స్ కానీ అన్నీ తెలుస్తాయి, వాళ్ళు ఒక ట్రాక్లో అనేది ఉంటారనమాట. సో ఇలా జరుగుతూ ఉంటుంది మా డైట్ గ్రూప్ ప్రాసెస్ అయితే. అండ్ చాలా మంది అదే కాకుండా ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ కూడా నేను ఇస్తూ ఉంటాను. సో ఇంటర్మిటెంట్ డైట్ ఎలాగా అంటే ఒకటే చార్ట్ కింద ఇచ్చాను. ఎందుకు అంటే చాలా మందికి చార్ట్ కింద ఇచ్చేస్తే ఆ చార్ట్ పెట్టేసి మర్చిపోతూ ఉంటారనమాట. అండ్ రోజు ఇస్తూ ఉంటే వాళ్ళకి కొంచెం ఆ ఎక్సైట్మెంట్ అనేది ఇంకా బాగుంటుంది. సో నెక్స్ట్ ఈరోజు ఏం రెసిపీస్ ఉన్నాయా అనేసి అన్నట్టు. సో అవి ఇంటర్మీడియట్ diet ఏంటంటే నేను చాలా సింపుల్ diet ఇస్తాను. సింపుల్ అంటే మనం ఈజీగా క్విక్గా ఒక 10 minutesలోని 15 minutesలోని కుకింగ్ ప్రాసెస్ అంతా చేసేసుకునేటట్టు చాలా ఈజీ రెసిపీస్. అవి ఏంటంటే వర్కింగ్ ఉమెన్కి కానీ ఎవరికైనా సరే చాలా హెల్ప్ అవుతాయి అన్నమాట. సో బెస్ట్ diet ఇస్తాను అనమాట. అండ్ ఈ మధ్య కాలంలోనే మన ఇంటర్మీడియట్ గురించి చాలా వింటున్నారు, చాలా మంది కొన్ని వీడియోస్ అవి షేర్ చేస్తున్నారు, ఇంటర్మీడియట్ మంచిది కాదు, హార్ట్ టేక్ వచ్చేస్తుంది అది ఇది అని. సో మీ అందరూ ఇంటర్మీడియట్ చేసి వెయిట్ లాస్ అయిన వాళ్ళమేనండి. సో అలాంటి ఇష్యూస్ ఏవి రావు. అండ్ ఇంటర్మీడియట్ అనేది ఈ రోజు పుట్టించింది కాదు. ఓకే, మన పురాతన కాలం నుంచి ఇంటర్మీడియట్ అనేది ఉన్నది. మనకి ఏకాదశులు, పౌర్ణములు అండ్ వారానికి ఒకసారి శనివారాలు ఉపవాసం అని అవని ఇవని ఎందుకు పెట్టారు ఇవన్నీ? ఆ టైంలో మన బాడీ అనేది డీటాక్సిఫికేషన్ అవి బాగా జరుగుతుంది, క్లీన్ అవుతుంది. అలాగా ఫాస్టింగ్ అవర్స్ అనేది మెయింటైన్ చేయడం చాలా మంచిది. అండ్ ఒకనొక టైంలోని మనం ఎలా చేసేవారు మన పెద్దవాళ్ళు, 6 గంటలకల్లాని డిన్నర్ ఫినిష్ అయిపోయేది వాళ్ళది. ఓకే, సో డిన్నర్ ఫినిష్ చేసి అండ్ 7, 8 ఆ ప్రాంతంలో వాళ్ళు పడుకుని పోయేవాళ్ళు కూడా. ఇప్పుడు మనం లైఫ్ హ్యాబిట్స్ అన్నీ కూడా మనం మారిపోయి చేసి ఇవన్నీ చేసి ఇంటర్మీడియట్ అనే ఒక పేరు ఒకటి పెట్టుకున్నామే కానీ మనం ఇప్పుడు చేసేదంతా కూడా ఫాలో అయ్యేదంతా పురాతన కాలంలో మన ట్రెడిషనల్ వే ఆఫ్ డైట్ని మనం ఫాలో అవడానికి ట్రై చేస్తున్నాం. ఓకే, సో ఇది ఇంటర్మీడియట్. సో ఎవరు అనవసరంగాని అపోహల్లోకి వెళ్ళిపోయి చేయకూడదేమో అన్న ఫీలింగ్లోకి రావద్దు. ఓకే, సో దానివల్ల చాలా హెల్త్ ఇష్యూస్కి మనం చెక్ చెప్పచ్చు. ఓకే, సో ఇంటర్మీడియట్ మంచిదే, సస్టైనబుల్ diet మంచిదే, అన్నీ మనం పద్ధతి ప్రకారం తినాలి. కానీ పద్ధతి ప్రకారం తిన్నాం అంటే కడుపు కూడా మార్చుకోవద్దు. పద్ధతి అంటే ఎలా ఉండాలంటే కరెక్ట్ టైమింగ్స్ ఫాలో అవ్వాలి. ఓకే, నిద్ర కూడా చాలా మంచి రోల్ ప్లే చేస్తుంది మన వెయిట్ లాస్లోని. ఓకే, మనం ఎంత బాగా పడుకుంటే అంత మంచిగా వెయిట్ లాస్ అవ్వగలం. రోజుకి ఒక 8 గంటలు మీరు కరెక్ట్గా పడుకుంటే గనక వెయిట్ లాస్ చాలా బాగా అవుతుంది. అది కూడా అంటే పడుకుని పోవడం అంటే ఉత్తి పడుకోవడం అనే కాదు, మనం చేయాల్సిన వర్కౌట్ రోజుకి ఒక గంట సేపు ఎక్సర్సైజ్ చేసి కరెక్ట్ diet కరెక్ట్ టైమింగ్స్కి, అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఈ టైం లోపల 7 to 8 అనుకున్నామంటే ఆ టైంకి అయిపోవాలి. అండ్ లంచ్ 12 to 1 అనుకున్నామంటే ఆ టైంకి అయిపోవాలి. డిన్నర్ 6 గంటల లోపల అయిపోవాలి అనుకుంటే ఆ టైంకి అయిపోవాలి. అంతే. ఇలా టైమింగ్స్ కరెక్ట్గా ఫాలో అవుతూ కరెక్ట్ పోర్షన్స్ అవి మెయింటైన్ చేసుకుంటూ కరెక్ట్గా హెల్దీ ఫుడ్ అంటే హెల్దీ ఫుడ్లోని ఎలా ఉండాలంటే ఆకుకూరలు ఉండాలి, లిక్విడ్ వెజిటేబుల్స్ ఉండాలి, సొరకాయ లాంటివి లిక్విడ్స్ బాగా ఉండే వెజిటేబుల్స్ ఉంటాయి కదా అవి తీసుకోవాలి, మంచి ప్రోటీన్ రిచ్ ఫుడ్ తీసుకోవాలి అండ్ కార్బోహైడ్రేట్స్ కూడా ఖచ్చితంగా తీసుకోవాలి. ఓకే, సో అది ఇవన్నీ కూడా ఏవి ఎంతెంత తీసుకోవాలి చేయాలి అనేది ఒక ఐడియా అనేది రావాలి. సో అలాంటి ఐడియా ఇవ్వడానికి మోస్ట్లీ నా ప్రయత్నం. ఓకే, సో ప్రతి ఒక్కరికి తెలియాలి వాళ్ళంతటి వాళ్ళు ఎలా చేసుకోగలగాలి, లైఫ్ అంతా ఎలా లీడ్ చేయాలి అని ఒక ఏంటి మీ లైఫ్ స్టైల్ని సెట్ చేసేసుకోవాలి. ఓకే, సో అది మీరు కానీ అలవాటు చేసుకున్నారంటే ఇక్కడ మోస్ట్లీ మా డైట్ గ్రూప్లోని మెయిన్ మీ అలవాట్లు మార్చుకోవడానికి చాలా చాలా హెల్ప్ అవుతుంది. అంటే ఒక టైం కరెక్ట్గా మెయింటైన్ చేస్తూ మార్నింగ్ లేచిన వెంటనే మనం ఎక్సర్సైజ్ చేయడం కానీ, లైవ్ వర్కౌట్స్ తెలుసు కదా, రోజు 5:30 నుంచి 6:30 వరకు నేను ఇస్తాను లైవ్ వర్కౌట్స్. ఓకే, సో దాని ద్వారా ఏంటి అంటే ఎర్లీ మార్నింగ్ లేచి ఒక ఎక్సర్సైజ్ అనేది బాడీకి అలవాటు అయితే చాలా బెటర్గా ఉంటుంది. అండ్ April అండ్ మే మంత్లోని నేను workouts very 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 low intensity workouts చూపిస్తాను. నాకు కాల్ ప్రాబ్లం ఉంది, అట్ the same time నేను కూడా ఊరెళ్తున్నాను. సో ఊరెళ్ళేటప్పుడు నేను చాలా మ్యాక్సిమం వెళ్ళేది కూడా రెస్ట్ తీసుకోవడానికే వెళ్తున్నాను, మోస్ట్లీ పడుకోవడానికి. Because నాకు ఇక్కడ ఉంటూనే నేనున్న బిజీ స్కెడ్యూల్స్లో పిల్లల హడావిడి కానీ, ఇంటి రెస్పాన్సిబిలిటీస్ కానీ, నా వర్క్ లోడ్ కానీ, ఇవన్నీ వీటి వల్ల నాకు రోజుకి 4 గంటలు మాత్రమే. ఇంత ఉపన్యాసాలు ఇస్తున్నాను కదా నేను చాలామందికి, మీరు పడుకోవాలి పడుకోవాలి 8 గంటలు పడుకోవాలి, నేను పడుకునేది మాత్రం 4-5 గంటలు మాత్రమే. అందుకనే నేను మళ్ళీ వెయిట్ గెయిన్ అవ్వడం కానీ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో నేను ఈ April అండ్ మేని కొంచెం బాగా యూటిలైజ్ చేసుకోవాలనుకుంటున్నాను. అందుకనే ఒక 15 డేస్ అయితే నేను బ్రేక్ తీసుకుంటున్నాను. బ్రేక్ అంటే మరీ పూర్తిగా బ్రేక్ కాదులేండి. నేను ఎలాగా అంటే వర్కౌట్స్ చేస్తాను, అదే అప్పుడప్పుడు లైవ్ వర్కౌట్స్ అవి కూడా కొంచెం టైమింగ్స్ మార్చి, మరీ ఎర్లీ మార్నింగ్ కాకుండా కొంచెం టైమింగ్స్ మార్చి అప్పుడప్పుడు బ్రేక్స్ ఇస్తూ అప్పుడప్పుడు పెడుతూ అలా చేస్తూ ఉంటాను. కానీ మోస్ట్లీ వచ్చేసి డైట్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తాను. ఓకే, మీరు లో ఇంటెన్సిటీ వర్కౌట్స్ చేసినా, జస్ట్ వాకింగ్ మాత్రమే ఒక గంట సేపు చేసినా కూడా హెల్దీగా మంచిగా వెయిట్ లాస్ అయ్యేలాగా the best diet ఇస్తాను. ఓకే, ఆ డైట్లో మొత్తం అన్ని రకాల ఫుడ్స్ ఉంటాయి. ఓకే, సో మీరు ఊరు వెళ్ళినా చేసినా మీకు అన్నీ తీసుకొని అయితే క్యారీ చేసుకొని వెళ్ళలేరు కొంతమంది. సో అలాంటప్పుడు మనం ట్రెడిషనల్గా మనకి ఇంట్లో ఉండే వాటితోనే కూడా ఎలా తినచ్చు చేయొచ్చు, ఈ టిప్స్ అన్నీ ఇస్తూ కూడా మంచిగా మిమ్మల్ని డైట్ చేయించే బాధ్యత నాది. ఓకే, సో నేను కూడా ఊర్లో ఉంటాను కాబట్టి నాకు అన్ని కాయగూరలు దొరకవు కొన్ని కొన్ని సార్లు మనకి ఊర్లో కానీ అలా. సో అలాంటప్పుడు మనం ఎలా మేనేజ్ చేయాలి ఏంటి ఇవన్నీ కూడా చెప్తూ ఉంటాను. ఓకే, సో డైట్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నాను. సో చాలా మందికి ఇష్టం కదా, సో జస్ట్ వాకింగ్ మాత్రమే ఇలా సింపుల్ లైట్ వర్కౌట్ చేసేస్తూనే మంచిగా డైట్ మీద ఫోకస్ చేద్దామని చాలా మంది వెయిట్ చేస్తున్నారు అండ్ అడుగుతున్నారు కూడా. సో అదే నేను మీ అందరి కోసం కూడా ఈసారి నేను కూడా కొంచెం రిలాక్స్ అవుదాం అనుకుంటున్నాను కాబట్టి సో దానికోసం అనేసి సింపుల్ వర్కౌట్స్తోనే సింపుల్గా మీరు జస్ట్ వాకింగే కానీ మానద్దు. ప్రతిరోజు ఒక గంట సేపు ఏదో ఒక ఎక్సర్సైజ్ ఓకే చేసి ఈ డైట్ ఫాలో అయ్యారంటే 100% చెప్తున్నాను, వారానికి 1 కేజీ తగ్గించి చూపిస్తాను.
వెరీ బిగినర్స్ అయితే ఇంకా ఎక్కువ తగ్గచ్చు. మీరు కరెక్ట్గా డైట్ చేస్తాను, నేను చెప్పినట్టు ఫాలో అవుతాను, మంచిగా నిద్రపోతాను, ఓకే, మంచిగా వాటర్ అవి మంచిగా తీసుకుంటాను, అన్ని రకాల కాయగూరలు ఇవన్నీ కూడా మంచిగా ప్రోటీన్స్ కానీ అన్ని మంచిగా ఇంక్లూడ్ చేసుకుంటాను. ఇవన్నీ చేయడానికి రెడీగా ఉండండి. మీరు కడుపు మార్చుకోకుండా మంచిగా టేస్టీ టేస్టీ ఫుడ్స్ అవి ఎంజాయ్ చేస్తూ మంచిగా తగ్గేటట్టు నేను మీకు the best diet అయితే సజెస్ట్ చేస్తాను. ఓకే, సో ఇంకా లేట్ చేయొద్దు. అండ్ ఈసారి రివ్యూస్ అవి నేను పెద్దగా పోస్ట్ చేయట్లేదు, because ఎందుకంటే నేను రివ్యూస్ ఇంకా తీసుకోలేదు చాలా మంది దగ్గర. అసలు రివ్యూసే కలెక్ట్ చేయలేదు మార్చ్ మంత్వి. సో అవన్నీ కూడా నేను తర్వాత కలెక్ట్ చేసాక షార్ట్ వీడియో కింద చేస్తాను. Because ఇప్పుడు నేను ఊరెళ్ళే హడావిడిలో ఉన్నాను అండ్ నాకు ఇప్పుడు అవన్నీ కలెక్ట్ చేసుకొని చేయాలి అంటే 3 డేస్ టైం అయితే పడుతుంది అవన్నీ ఎడిట్ చేయడం ఇవన్నీ. సో అందుకనే రివ్యూస్ అయితే షేర్ చేయట్లేదు, అదన్నీ షార్ట్ వీడియోలో ఖచ్చితంగా పెడతాను మార్చ్ మంత్ రివ్యూస్. ఎవరు ఫీల్ అవ్వద్దు మార్చ్ వాళ్ళు. ఓకే, సో ఇదండి ఈసారి అయితే April మంత్ ఇలా ఉండబోతుంది. ఎలాంటి వాళ్ళైనా హ్యాపీగా జాయిన్ అవ్వచ్చు. లో ఇంటెన్సిటీ వర్కౌట్స్తోని బ్యూటిఫుల్గా వెయిట్ లాస్ అవుతాము. ఓకే, సో ఇది ఈసారి. సో నేను ఇంకా రిజిస్ట్రేషన్స్ అయితే స్టార్ట్ చేసేసాము. ఎవరు కావాలన్నా సరే ఇమీడియట్గా రిజిస్టర్ అయిపోవచ్చు. ఓకే, సో నేనైతే ఇంకా మీకు వీడియోస్తో ఎక్కువ మంచి మంచి వీడియోస్తోని షార్ట్ షార్ట్ వీడియోస్ తీద్దాం అనుకుంటున్నాను. కొన్ని కొన్ని just 10 minute exercises, 10 minute arm exercises, 10 minutes abs workouts, మంచి బెల్లీ ఫ్యాట్ ఎక్సర్సైజెస్ ఇలాంటివన్నీ చేద్దాం అనుకుంటున్నాను. సో మీ ఆదరాభిమానం ఎప్పుడు ఇలాగే కొనసాగుతూ ఉండాలి. అండ్ మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో షేర్ చేయండి. అండ్ తొందరగా జాయిన్ అవ్వండి, లేట్ చేయొద్దు. ఓకే, సో లేట్ చేసే కొద్దీ మీకు మేము కరెక్ట్గా చెప్తున్నాను కదా, 31 మార్చ్ ఆ టైంకి మీకు ఇన్ఫర్మేషన్ అంతా కూడా కరెక్ట్గా పాస్ చేస్తాము. సో దానికోసం మీరు తొందరగా ఎంత వీలైతే అంత తొందరగా జాయిన్ అవ్వండి. వచ్చిన వాళ్ళ తర్వాత కూడా మేము ఇన్ఫర్మేషన్ అందరికీ షేర్ చేస్తాము. కానీ తొందరగా జాయిన్ అయితే ఏంటంటే మీరు వెంటనే స్టార్ట్ చేయడానికి మీకు బాగుంటుంది. Because మీరు ఒక పర్టికులర్ పీరియడ్ ఆఫ్ టైంలో నేను ఇలా తగ్గాలి అనేసి ఒక గోల్ పెట్టుకుంటారు కదా. సో మీకు డేస్ మిస్ కాకుండా ఎంత ఎర్లీగా జాయిన్ అయితే అంత మంచిగా మీరు వెయిట్ లాస్ అవ్వచ్చు. ఓకేనా? So bye friends, take care.